ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళతో నేను పెళ్లి చేస్తాను అన్నప్పుడైనా, లేదా తీసుకోండి, కాల్ తీసుకోండి.
హలో,
హలో,
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శ్యామ్ బాబు, సికింద్రాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే అండి, సార్తో మాట్లాడండి.
నమస్కారం lawyer గారు.
నమస్కారం సార్, చెప్పండి.
సమస్య ఏంటంటే నేను ఒక చిట్ ఫండ్ కంపెనీలో చిట్ వేస్తున్నాను. ఆ చిట్ ఫండ్ అమౌంట్ ఎత్తుకోవడం నిమిత్తం అవసరం పడి మనకు ఒక అంటే జనరల్గా ముగ్గురు గ్యారంటీలో ఒక గవర్నమెంట్ అతను గ్యారంటీ అడుగుతారు కదా.
అవునండి.
సో ఆ గవర్నమెంట్ షూరిటీ పెట్టడానికి మా ఫ్రెండ్ ఒక అతను హెల్ప్ చేసిండు. వాళ్ళ ఓన్ బ్రదర్ వాళ్ళ మిస్సెస్ నుంచి హెల్ప్ షూరిటీ పెట్టించి అమౌంట్ తీసుకున్నాను.
ఓకే ఓకే
నా నేను వేసేవాడిని, నేను ఇప్పించాను, హెల్ప్ చేసినట్టు.
ఓకే.
తర్వాత ఇమీడియట్గా అమౌంట్ రాగానే కొంచెం అమౌంట్ అర్జెంట్ అవసరం ఉన్నాయని చెప్పేసి తీసేసుకున్నాడు నా దగ్గర నుంచి.
ఎవరు ఆయన తీసుకున్నాడా?
మా ఫ్రెండ్ ఎవరైతే షూరిటీ పెట్టించంటే మా ఫ్రెండ్ తీసుకున్నాడు, ఫ్రెండ్ అకౌంట్లోకి తీసేసుకున్నాడు.
అత అతను తీసుకున్నా.
మళ్ళీ కొన్ని రోజులు ఇస్తాను, ఫ్రెండే కదని చెప్పి మనం నమ్మేసి ఇచ్చేసినాం, అట్లా షూరిటీ పెట్టించింది కదా.
ఓకే, అవునవును.
సో ఇంతవరకు మనకు అంటే మధ్య మధ్యలో కొన్ని కొన్ని అమౌంట్ పెట్టాడు, అవసరం ఉంటే ఫోన్ చేస్తుంటే. ఇక ఇప్పుడు తర్వాత నుంచి రెస్పాన్స్ లేదు, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. చిట్ అమౌంట్ ఏమో నేను కట్టాల్సి వస్తుంది. సో ఈ మనం ఎలా హెల్ప్ చేయగలుగుతారండి ఈ విషయంలో?
ఓకే. అతను మీరు అతని పైన ఏం చేయండి అంటే, ఫోర్ మీరు ఇచ్చినట్టు బ్యాంక్ ద్వారా ఇచ్చారు కాబట్టి మీకు ఒక ఎవిడెన్స్ ఉంది, మీ అమౌంట్ ఇచ్చి అమౌంట్ ఇచ్చినట్టు.
సార్
ఫస్ట్ మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లెటర్ ఇవ్వండి. కంప్లైంట్ లెటర్ ఇచ్చినప్పుడు పోలీసు వాళ్ళు కంప్లైంట్ లెటర్ తీసుకోరు.
ఓకే
మీ ఫైనాన్షియల్ మ్యాటర్కు సివిల్ మ్యాటర్కు మేము రాము అంటారు. ఆ కంప్లైంట్ని బే బేస్ చేసుకొని మీరు lawyer దగ్గర వచ్చేసి section two hundred section two hundred ప్రకారంగా ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి. అతని పైన four twenty four not six cases అవుతాయి.
okay
దాంతో అతని మీద మీరు ఎఫ్ఐఆర్ చేయించే అవకాశం ఉంటుందండి తప్పకుండా.
ఓకే. ఇప్పుడు మనం ఆ చిట్ ఫండ్ అమౌంట్ ఏమో మనం కడుతున్నాము, వాళ్ళు ఏం చేయరు. ఇప్పుడు అమౌంట్ కట్టకుండా నేను ఏమైనా చేయగలుగుతానండి?
చిట్ ఫండ్కు చిట్ ఫండ్కు అతనికి సంబంధం లేదండి.
వాళ్ళకి ఏమైనా మనం అర్జీ పెట్టుకోవడం కానీ అట్లా చేయొచ్చు?
అతనికి చిట్ ఫండ్కి ఎలాంటి సంబంధం లేదు. చిట్ ఫండ్ ద్వారా మీరు తీసుకున్నారు కాబట్టి మీరు చిట్ ఫండ్ కట్టాలి. అతను మీకు పే చేయాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి దాని మీద మీరు అతని కోసం పర్సనల్గా మీరు ప్రైవేట్ కేసు ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా కేసు చేసుకొని మీరు అతన్ని వసూలు చేసుకోవచ్చు అండి, అంతే.
ఇప్పుడు చిట్ ఫండ్ వాళ్ళకి మనం అర్జీ పెట్ట వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఎలా గవర్నమెంట్ వాళ్ళు కాబట్టి వాళ్ళ శాలరీ నుంచి కట్ చేసుకోవడానికి అలా ఏమన్నా మనం అర్జీ పెట్టుకోవచ్చు?
అట్లా ఉండదండి. అంటే అతొక్క అతను ఒక్కరిపైన కట్ చేయరు. కట్ చేస్తే తమ్ముడు అందరిపైన కట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మీరు చిట్ ఫండ్లో రెగ్యులర్ మీరు ఎప్పుడైతే డిఫాల్టర్ అవుతారో చిట్ ఫండ్లో చిట్ ఫండ్ డిఫాల్టర్ అయినప్పుడు మీ మీద ప్రెజర్ చేస్తారు. మీరు కట్టనప్పుడు మాత్రమే అతనికి నోటీసులు పోతాయి. మీరు కట్టనప్పుడు మాత్రమే వాళ్ళందరికీ నోటీసులు పోయి వాళ్ళందరికీ వసూలు చేస్తారు. అంతేగాని మీరు మిమ్మల్ని ఫస్ట్ అడగకుండా మీరు డిఫాల్ట్ కాకుండా అతని దగ్గరికి చిట్ ఫండ్ వాళ్ళు పోరు.
Okay sir, okay,
Okay, right,
thank you sir.
Okay అండి, thanks for calling.
okay. So ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాంట్లో డొమెస్టిక్ వైలెన్స్లో డొమెస్టిక్ వైలెన్స్లో మనం ఏమనుకున్నాము, స్టెప్ డాటర్ స్టెప్ డాటర్కి చాలా మటుకు ఎన్నో కష్టాలు పెడతా ఉంటారు. ఇంతకుముందు సవతి తల్లులు పెడతా ఉంటారు. అతను ఆమెతోని ఇలా సెక్స్ కన్సల్టెన్సీస్ కూడా నడిపించే వాళ్ళు కూడా ఉన్నారు. ఆమెకు ఫుడ్ సరిగా పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఇంట్లో పనులన్నీ వాళ్ళతోనే చేయించేటోళ్ళు ఉన్నారు. ఇలాంటి సందర్భాలలో ఎవరైతే సవతి కూతురు అనేటువంటి వాళ్ళనో ఆ అమ్మాయి ఒక డొమెస్టిక్ వైలెన్స్లో మీకు హండ్రెడ్ నెంబర్ కానీ, వన్ వన్ టూ నెంబర్ కానీ, వన్ ఎయిటీ వన్ నెంబర్, ఈ మూడు నెంబర్లు ఏ నెంబర్కు ఏ నెంబర్తోనైనా మీరు ఫోన్ చేసిన ఫ్రీ కాలే, ఎమర్జెన్సీ కాల్స్ చేస్తే డొమెస్టిక్ వైలెన్స్ కేసు తప్పకుండా అవుతుంది. ఇంకోసారి నెంబర్ రిపీట్ చేస్తున్నాను, హండ్రెడ్ కానీ one one two one eighty one. So one eighty one అయితే డైరెక్ట్గా డొమెస్టిక్ వైలెన్స్ కేసు అయిపోతుంది. సో కాబట్టి మీరు ఏ అమ్మాయిలు కానీ ఎప్పుడైనా కానీ మీ ఇంట్లో గృహహింస జరుగుతున్నది, అత్త కోడల పైన అత్త దౌర్జన్యం చేస్తున్నది, లేదా అత్త పైన కోడలు దౌర్జన్యం చేస్తున్నది, లేదా ఆడపిల్ల పైన ఏ ఎవరు దౌర్జన్యం చేసినా, మామ దౌర్జన్యం చేసినా, ఈవెన్ పని పిల్లలు ఉంటారు, పని పిల్లల పైన కూడా కొందరు దౌర్జన్యాలు చేస్తుంటారు. సో ఆ పని పిల్లలకు సరిగా చూసుకోకపోవడము, ఆమెకు శాలరీ శాలరీస్ ఇవ్వకపోవడము, నెగ్లెక్ట్ చేయడము, కొట్టడము, తిట్టడము, లేకుంటే ఆ కర్ర కాల్చి పెడతానని చెప్పి అట్ల కాడ కాల్చి పెట్టడం, ఇట్లాంటివి ఎన్నో చేస్తుంటారు. ఇలాంటి ఆడపిల్లలకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో మీరు ఈ మూడు నెంబర్లు గుర్తుంచుకోండి, hundred, one one two, one eighty one call చేయండి. మీకు ఇమీడియట్గా డొమెస్టిక్ వైలెన్స్ కింద వాళ్ళపైన కేసు అవుతుంది. మీరు ఏమి మీ మీద ఎవరు కూడా ఏం క్వశ్చన్ అడిగే అవకాశం కూడా ఉండదు, మీకు ఎవరు కూడా బెదిరించే అవకాశం ఉండదు.